బాపట్ల జిల్లాలో పేద బ్రాహ్మణులకు కార్పొరేషన్ ద్వారా వచ్చే అవకాశాన్ని కల్పించాలని స్థానిక ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రికి సూచించారు. బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మని మర్యాదపూర్వకంగా కలిసిన ఆయన కలిసి శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. బ్రాహ్మణ కమ్యూనిటీకి ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా పేద బ్రాహ్మణులకి కార్పొరేషన్ ద్వారా అందే విధంగా కృషి చేయాలని, ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా చూడాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ సూచించారు. బ్రాహ్మణ సోదరులందరికీ కూడా తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తానని దుర్గాప్రసాద్ శాస్త్రి హామీ ఇచ్చారు.
ఓకే, ఆ కార్పొరేషన్లో మీరు ఏమేమి చేయగలుగుతారో చూసుకోండి. అవన్నీ మనస్ఫూర్తిగా బ్రాహ్మణుల పేదవాళ్ళకు ఉపయోగపడేటట్టుగా మీరు ఏం చేయిస్తే మీ పదవికి సార్థకత. అంటే ఆమె పార్టీ వైపు మళ్ళించడం, ఎవరన్నా బయట ఉన్న మన పార్టీలో తేటం, వాళ్ళకి న్యాయం చేయటం, అదే మనం చేయాల్సిన పని. అది మీ పదవి పరంగా బ్రాహ్మణ కార్పొరేషన్లో ఏమన్నా లోన్స్ గిన్స్ అలాంటివి ఏమైనా ఉంటాయా? ఉంటే పేదలకు ఏమన్నా మనం చేయొచ్చా? పేద బ్రాహ్మణులకు ఏమన్నా చేయొచ్చా? చేసి అది చేయాలి. పదవి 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 కాదు. పదవి అంటే అలంకారం కాదు, బాధ్యత. 100% బాధ్యత. మనం రాజకీయ నాయకులుగా ఉండకూడదు, సేవకులుగా ఉండాలి. అప్పుడే మనకి ప్రజలు గుర్తిస్తారు, రాష్ట్రం బాగుంటుంది. ఎవరు అందరూ కలిస్తేనే రాష్ట్రం కదా.
ఇది మాకు క్రెడిట్ సొసైటీలో 600 రూపాయల మెంబర్షిప్ ఉంటుంది సార్.
కూర్చోండి.
ఆ క్రెడిట్ సొసైటీలో 600, మా క్రెడిట్ సొసైటీలో 600 రూపాయల మెంబర్షిప్ ఉంటుంది. వన్ సైడ్ కడితే.